గత రెండేళ్లుగా ప్రాజెక్టులో పనిచేసిన కార్మికురాలితో బాలానగర్ ఫ్లైఓవర్ ప్రారంభింపజేసిన మంత్రి కేటీఆర్. కూకట్పల్లి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మధ్యకల బాలానగర్ నర్సాపూర్ చౌరస్తాలో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో 387 కోట్ల రూపాయలతో 1.13 కిలోమీటర్ల మేర 6 లైన్లతో నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్ను ఈరోజు పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ ముఖ్య అతిథిగా విచ్చేసి గత రెండేళ్లుగా ప్రాజెక్టులో పనిచేసిన కార్మికురాలు శివమ్మ చేతుల మీదుగా మంత్రులు మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీలు పివి సురభివాణిదేవి, శంభీపూర్ రాజు, నవీన్ రావు, ఎమ్మెల్యేలు Madhavaram Krishnarao, KP Vivekanand, mayor Gadwal Vijayalakshmi, deputy mayor Latha Shobhan రెడ్డితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ బాలానగర్ ప్రజల 40 సంవత్సరాల కల నెరవేరిందని అన్నారు. ట్రాఫిక్ సమస్యతో నిత్యం బాలానగర్ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఈ రోడ్డు ద్వారా వెళ్లేవారికి కనీసం 30 నిమిషాల పాటు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పలేవని అన్నారు. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి రావడంతో ట్రాఫిక్ కష్టాలు పూర్తిగా తొలగిపోతాయని చెప్పారు. అదేవిధంగా బాలానగర్ ఫ్లైఓవర్కు బాబు జగ్జీవన్ రావు ఫ్లైఓవర్గా నామకరణం చేయాలని ప్రజల నుండి వచ్చిన విజ్ఞప్తి మేరకు ఆ పేరునే ఖరారు చేస్తున్నట్లు మంత్రి కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణలో లక్షలాది మంది కార్మికులు మన ప్రాజెక్టులో నిమగ్నమై పనిచేస్తున్నారని, వారిని గౌరవించుకోవాలనే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలోచనకు అనుగుణంగా ఈ రోజు ఈ ప్రాజెక్టులో గత 2 సంవత్సరాలుగా పనిచేసిన వనపర్తి జిల్లాకు చెందిన శివమ్మ అనే కార్మికురాలి చేతుల మీదుగా ఫ్లైఓవర్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండిఏ అధికారులు BM Santosh, BLN Reddy, zonal commissioner Mamata, స్థానిక కార్పొరేటర్లు పండాల సతీష్ గౌడ్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.